అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RP Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచార మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. kumbha rasi వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే kumbha rasi లో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి 29th జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో 7th 6th June అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత 22nd జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యుటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యుటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు 7th June అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ 15th మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడి మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక 9 టైమ్స్ కానీ, 11 టైమ్స్ కానీ, 54 టైమ్స్ కానీ, లేకపోతే 108 టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది kumbha rasi వాళ్ళ గురించి. kumbha rasi వాళ్ళకి జూన్ 2025 ఎలా ఉందో చూద్దాము. kumbha rasi వాళ్ళకి చాలా అదృష్టవంతులనే చెప్పాలి, ఎందుకంటే జూపిటర్ చూపు ఉంది. అలాగే మనం చూసామంటే రాహు కూడానే ఉన్నారు. సో క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే క్రియేటివ్ రంగంలో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రాహు ఉన్నది ఏంటంటే మనకి కమ్యూనికేషన్, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అండ్ ఆల్సో ఆన్లైన్ బిజినెసెస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. సో కెరియర్ పరంగా మంచి విషయాలు, మంచి గోచరం.
రిపీట్. కెరియర్ పరంగా మంచి గోచారం అనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి సన్ అండ్ మెర్కురీ ఫిఫ్త్ లార్డ్ ఏమో మనకి ఫోర్త్లో ఉన్నారు, అలాగే సెవెంత్ లార్డ్ కూడా ఫోర్త్లో ఉన్నాడు. సో కేంద్ర కోణాధిపతుల కలయిక అనేది జరిగిందనమాట. సో తప్పక చాలా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే థర్డ్ హౌస్లో మనకి శుక్రుడు ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడు ఫోర్త్ హౌస్కి వెళ్తున్నారు. బుధ ఆదిత్య యోగం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. తప్పక ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే కెరియర్ పరంగా ఏంటంటే వీళ్ళకి because ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది. వాళ్ళకి కెరియర్ పరంగా చాలా టెన్షన్స్ అనేవి ఉంటాయి, బాధ్యతలు చాలా ఎక్కువ ఉంటున్నాయి. అండ్ ఆల్సో ఎక్కువ బాధ్యతలు వీళ్ళు బాగా పనిచేస్తారు కనుక బాధ్యతలు అనేవి ఎక్కువ పెట్టేసి ఇంకా టెన్షన్కి గురయ్యే ఛాన్సెస్, యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి సూచన ఏంటంటే తప్పక వాళ్ళ హెల్త్ మీద కొంచెం ధ్యాస పెట్టడం, ఎస్పెషల్లీ పర్సనల్ డెవలప్మెంట్ మీద ఒక జపం కానీ, ఒక మంత్రం కానీ, లేకపోతే మెడిటేషన్ కానీ చేసుకోవడం చాలా మంచిది. అలాగే డయట్ ఫాలో అవడం కూడా చాలా చాలా మంచిది అనమాట. ఈ రాశికి అధిపతి ఏమో రెండో ఇంట్లో ఉన్నారు. సో తప్పక సెకండ్ లార్డ్ ఏమో చూస్తున్నారు. ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సెవెంత్ లార్డ్ కలయిక అలాగే మనకి ఫిఫ్త్ లార్డ్ కలయిక మనకి ఫోర్త్లో జరుగుతోంది. సో తప్పక వీళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది, ఎస్పెషల్లీ కెరియర్ రంగంలో. బట్ ఏలినాటి శని ప్రభావం మూలాన వీళ్ళకి ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ తీసుకోలేని పరిస్థితి అనేది ఉంటుంది. కుటుంబ పరిస్థితిలో, దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. ఏదైనా సరే సక్సెస్ సాధించే ఒక మంత్ కింద మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఉంటుంది. తప్పక వీళ్ళకి ఉన్నత వ్యక్తుల పరిచయం ఏర్పడి వాళ్ళతో బిజినెస్ చేయడం కానీ, వాళ్ళు చూపిన దారిలో నడవడం కానీ తప్పక జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే మంచి మంచి పై వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే వీళ్ళకి తప్పక రిలీజియస్ కార్యక్రమాలు పాల్గొంటారు. అండ్ ఆల్సో గురువులు అంటే చాలా మక్కువ చూపిస్తారు. అండ్ ఆల్సో ఒక గురువు కింద వెళ్ళి ఉపదేశం తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ తప్పక శ్రమ అయితే తప్పక ఉంది. శ్రమకి తగిన ఫలితం అంటే వీళ్ళకి తప్పక వస్తుంది, కానీ కొంత లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఏలినాటి శని ప్రభావం మూలాని. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఫోర్త్లో థర్డ్లో పడ్డాడు. సో తప్పక వీళ్ళకి ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కానీ, లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కానీ towards end of this month బాగుంటుందన్నమాట. అండ్ ఆల్సో వీళ్ళ పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని దానం చేయడం మంచిది. అలాగే శని బీజ మంత్రం చదువుకోవడం చాలా మంచిది. దానం చేయాలంటే ఏం చేయాలి? నల్ల నువ్వులు, నల్ల మేకు, నల్ల బొరుగు ఒక దానం ఇవ్వడం అనేది మంచిదన్నమాట. 100 గ్రామ్ నుంచి ఇవ్వచ్చు అనమాట. సో తప్పక ఇవి చేయండి. అదొకటి కాకుండా ఒక 10 మందికైనా చెప్పులు కొనిపెట్టడం చాలా మంచిది. శనికి సర్వీస్ అంటే చాలా ఇష్టము. అలాగే కర్మకి కూడా కారకుడు కనుక తప్పక సత్కర్మలు చేసుకుంటే కనుక మనం శని అనుగ్రహం అనేది పొందుతాం అన్నమాట. అందుకని మనం ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది, పరిహారాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా బాగుంటుంది.